హాయ్ ఫ్రెండ్స్, మనిషి జీవితంలో కొన్ని సెకండ్లు మొత్తం భవిష్యత్తునే మార్చేస్తాయి. ఒక్క క్షణంలో ఒక జాగ్రత్త మన ప్రాణాన్ని కాపాడగలదు. ఒక్క నిర్లక్ష్యం మన జీవితాన్నే మార్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, చిన్న చిన్న అలవాట్లే కొన్నిసార్లు మన ఆరోగ్యానికి ముప్పు కలిగించవచ్చు. అలాగే కొన్ని చిన్న చిన్న అజాగ్రత్తలే మన భవిష్యత్తును మార్చేయచ్చు. వీటి వల్ల కొంతమంది జీవితాలే మారిపోతాయి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Durga facts. మనకు అనిపిస్తుంది అయ్యో నాకు ఏమవుతుంది అని, కానీ నిజం ఏమిటంటే మన ఆరోగ్యానికి ముప్పు మన చుట్టూ ఉంటుంది. రోజంతా ఫోన్ చెవిలో పెట్టుకుని మాట్లాడుతూ ఉండడం, రాత్రిళ్ళు కూడా ఫోన్ పక్కన పెట్టి నిద్రపోవడం, ఇవన్నీ క్రమంగా మన మెదడు కణజాలంపై ప్రభావం చూపుతాయి. WHO ప్రకారం దీర్ఘకాల రేడియేషన్ క్యాన్సర్ లాంటి ప్రమాదాలను కలిగించగలదని నిర్ధారించారు. రుచిగా ఉంటుంది కదా అని ఆ ఒక్క క్షణం ఆనందం కోసం కొన్ని ఫాస్ట్ ఫుడ్స్ తీసుకుంటుంటాం. ఇలాంటి ఫుడ్స్ ఎక్కువ శాతం తీసుకుంటే అది కొంతకాలం తర్వాత కొవ్వు, షుగర్, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కి కారణమవుతుంది. ప్రతి బర్గర్ వెనుక దాగి ఉన్నది అధిక శాచురేటెడ్ ఫ్యాట్ మరియు సోడియం. మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే అది మీకు ఉండే ఏకైక నివాసం. ఫ్యాక్టరీలు అండ్ కన్స్ట్రక్షన్ సైట్లు అండ్ ల్యాబ్స్, ఇక్కడ ప్రతిరోజు ఎవరో ఒకరు ప్రమాదానికి గురవుతున్నారు. 1984లో జరిగిన భోపాల్ గ్యాస్ ట్రాజెడీలో రాత్రి యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ నుండి లీక్ అయిన గ్యాస్ వల్ల 10,000 మందికి పైగా మరణించారు. లక్షల మంది జీవితాలు శాశ్వతంగా మారిపోయాయి. ఫ్యాక్టరీలు, కన్స్ట్రక్షన్ సైట్ల దగ్గర పనిచేసే వర్కర్లు తప్పనిసరిగా హెల్మెట్, సేఫ్టీ బెల్ట్ ధరించాలి. ఎందుకంటే ప్రతి సేఫ్టీ రూల్ వెనుక ఒక కథ ఉంటుంది. హెల్మెట్, గ్లౌస్, మాస్క్ ఇవి సాధారణ వస్తువులు కావు, జీవితాన్ని కాపాడే కవచాలు. ఒక కూలీ రాము హెల్మెట్ వేసుకోవాలని అతని సూపర్వైజర్ చెబుతుంటే, అయ్యో 2 నిమిషాల పనికే ఎందుకులే సార్ అని నిర్లక్ష్యం చేశాడు. అదే రోజు చిన్న ఇనుప రాడ్ పడటంతో తలకు గాయమైంది. అదృష్టవశాత్తు బతికాడు. సేఫ్టీ అంటే రూల్ కాదు, అది సంస్కారం. భారతదేశంలో ప్రతి 4 నిమిషాలకు ఒక రోడ్డు ప్రమాదం జరుగుతోంది. ఈ ప్రమాదాల వెనుక ఉన్న మెయిన్ కారణం డ్రైవింగ్లో ఫోన్ వాడటం, అతి వేగంగా డ్రైవ్ చేయడం, సీట్ బెల్ట్ మరియు హెల్మెట్ వాడకపోవటం వలన. అందులో 80% ఈ మూడింటి కారణంగా జరుగుతున్నాయి. జీవితం అందంగా ఉంటుంది, కానీ వేగం అంటే సుఖం కాదు. ఒక్కొక్కసారి శవం కూడా కావచ్చు. గమ్యం చేరాలి అంటే వేగం కాదు, జాగ్రత్త కావాలి. ఒక్కొక్కసారి మన ఇంటిలో చేసే నిర్లక్ష్యమైన పనులు కూడా ప్రమాదానికి దారి తీయవచ్చు. రాత్రి కిచెన్లో గ్యాస్ ఆఫ్ చేయకుండా వదిలేయడం, ఇలాంటి ఒక పొరపాటు ఒక్క సెకండ్లో మీ ఇంటిని చిమ్మ చీకట్లో పేల్చగలదు. ప్రతి ఏడాది ఇలాంటి కేసులు కూడా సుమారుగా జరుగుతున్నాయి. మరియు రోజు మీరు తరచుగా చేసే చిన్న మిస్టేక్, వీటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. సపోజ్ వేడిగా ఉన్న టీని ప్లాస్టిక్ కప్లో తాగడం, మైక్రోవేవ్లో ప్లాస్టిక్ కవర్ వేయడం, ఇవన్నీ టాక్సిన్ విడుదల చేస్తాయి. కెమికల్స్ మన లివర్, హార్మోన్లపై ప్రభావం చూపుతాయి. మీరు వాడే ఏ వస్తువైనా సరే ప్రతి వస్తువు సరైన విధంగా వాడితే రక్షణగా ఉంటుంది. తప్పుగా వాడితే ప్రమాదం. ప్రమాదం అంటే మనల్ని పడగొట్టడానికి కాదు, మనలో ధైర్యాన్ని బయటకు తీయడానికి వస్తుంది. సో ఫ్రెండ్స్, జీవితం ఒక్కటే, దాన్ని జాగ్రత్తగా గడపడం మన బాధ్యత. మన కుటుంబం, మన స్నేహితులు, మన కలలు, ఇవన్నీ మన ప్రాణం మీద ఆధారపడి ఉన్నాయి. ప్రమాదాలు తప్పవు, కానీ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అంటే మన భవిష్యత్తుని కాపాడుకోవడం. మరియు సేఫ్టీ అనేది మన హక్కు కాదు, మన కర్తవ్యం కూడా. జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా జీవించండి. ధన్యవాదాలు.